ఫిబ్రవరి 2వ తేదీన అనంతపురం జిల్లా యాడికి జిల్లా పరిషత్ హైస్కూల్లో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం నిర్వహిస్తూ ఉన్నామని పూర్వ విద్యార్థి సీనియర్ జర్నలిస్ట్ భోగేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి 1981, 1982వ బ్యాచ్ విద్యార్థులు హాజరు కానున్నారని తెలిపారు. 42 ఏళ్ల తర్వాత జరగబోయే ఈ అపూర్వ ఘట్టంలో 1981, 82వ బ్యాచ్ విద్యార్థులు అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. పాఠశాల స్మృతుల్ని నెమరు వేసుకోవడానికి, విద్యా బుద్ధులు నేర్పిన గురువుల సేవల్ని గుర్తు చేసుకోవడానికి ఈ అపూర్వ సమ్మేళనం అద్భుత వేదిక కానుందని భోగేశ్వరరెడ్డి అన్నారు. 1981, 82వ బ్యాచ్ విద్యార్థులందరూ ఫిబ్రవరి 2వ తేదీన జరగబోయే అపూర్వ సమ్మేళనంలో పాల్గొని విజయవంతం చేయాలని భోగేశ్వరరెడ్డి కోరారు.
81, 82 బ్యాచ్ సంబంధించి దాదాపు ఒక 65-70 మంది దాకా ఉన్నారు. అందులో ఒక 5 మంది దాకా చనిపోయారు. ఎందుకంటే 42 ఏళ్ల తర్వాత ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరూ అవ్వలు, తాతలు, అబ్బలు అయ్యారు. ఢిల్లీ, జార్ఖండ్ ఆ ప్రాంతం నుంచి కూడా కొంతమంది మన పూర్వ విద్యార్థులు వస్తున్నారు ఈ మంచి కార్యక్రమం ఉద్దేశంతో. అందుకు ఈ మీ ద్వారా, ఈ మీడియా ద్వారా కూడా తెలుసుకొని పూర్వ విద్యార్థులందరూ తప్పక రావాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.